నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. అయ్యప్ప స్వాములు ముందు అయ్యప్ప మాల ధరించడానికి వెళ్ళేటప్పుడు వాళ్ళు కొన్ని నియమాలు అనేవి తెలుసుకోవాలండి. ఒకసారి చూడండి. దీక్షలో స్వాములు నిత్యం పాటించవలసిన కనీస నియమములు. ఒకటో పాయింట్ అండి, ప్రతి దినము వేకుజామునే లేచి శిరస్నానము చేసి స్వామికి కనీస అర్చన శరణఘోష చేసిన తర్వాతే మంచినీరు సైతం సేవింపవలయను. అలానే రెండో పాయింట్ చూడండి, సాయంత్రం సమయమందు కూడా శిరస్నానము చేసి అర్చనానంతరము మాత్రమే అల్పాహారం భుజించవలయను. మూడో పాయింట్, శీతల స్నానం, ఉదయ సంధ్యా వేళల్లో చన్నీటితో స్నానం చెయ్యాలి. నాలుగో పాయింట్, భూతల శయనం, నేలపై పరుండుట, చాప లేదా దుప్పటి బెడ్షీట్ లాంటిది వాడవచ్చు. ఐదో పాయింట్, ఏకభుక్తం, రోజుకొక్కసారి మాత్రమే సాత్విక ఆహారం భోజనం చేసి ఉదయం సాయంత్రం సమయమందు శరీర కనీస పోషణార్థము అల్పాహారమును భుజించవలయను. ఆరో పాయింట్, అరిషడ్వర్గాలు, కామ క్రోధ లోభ మోహ ఈర్ష్య ద్వేషం మాత్సర్యాలనే అరిషడ్వర్గాలను అదుపులో ఉంచుకొనవలయను. దీని సాధన కోసమే నిరంతరం మనసులో స్వామిని స్వామియే శరణమయ్యప్ప అని స్మరించుకుంటూ దీక్షను కొనసాగించవలయను. ఏడో పాయింట్, మద్యపానము, మాంసభక్షణ, ధూమపానము, జుట్టు కత్తిరించుట, గోళ్ళు తీయుట, అబద్ధములాడుట, జూదము, దుర్భాషలాడుట, కఠినముగా మాట్లాడుట, అధిక ప్రసంగములు చేయరాదు. ఎనిమిదో పాయింట్, దీక్షలో నల్లని లేదా నీలిరంగు దుస్తులను ధరించవలయను. తొమ్మిదో పాయింట్, కాళ్లకు పాదరక్షలు లేకుండా నడుచుట అలవాటు చేసుకొనవలయను. పదో పాయింట్, అయ్యప్ప స్వాములు ఎల్లప్పుడూ నొసట విభూది, చందనం, గంధం, చందనం అంటే గంధం, కుంకుమ బొట్టుతో విలసిల్లుచు అస్ఖలిత బ్రహ్మచర్యం అంటే మనస వాచ కర్మణ బ్రాకెట్లో ను పాటించవలయను. 11వ పాయింట్, దీక్షా సమయంలో ప్రతి స్త్రీని భార్య సైతము సాక్షాత్ అమ్మవారి స్వరూపంగానే చూడవలయను. 12వ పాయింట్, లఘు శంక అంటే మూత్ర విసర్జనము అనంతరము కాళ్ళు చేతులు కడుకొనవలయను. దీర్ఘ లఘు శంక మల విసర్జనం అనంతరము తలస్నానము చేసి స్వామివారి శరణఘోష జపించి కర్పూర హారతి తీసుకొనవలయను. 13వ పాయింట్, అయ్యప్ప దీక్ష తీసుకున్న వారు శవమును గాని బహిష్టు స్త్రీలను గాని చూడరాదు. ఒకవేళ చూచుట సంభవించినచో శిరస్నానము చేసి శరణఘోష జపించు వరకు ఏ ఆహారం తీసుకొనరాదు. 14వ పాయింట్, స్వామివారి యొక్క బ్రహ్మవాక్యం తత్వమసి, అది బ్రాకెట్లో అది నీవే అయి ఉన్నావు, పరబ్రహ్మ స్వరూపం నీవే అయి ఉన్నావు అను సిద్ధాంతాన్ని అనుసరించి ప్రతి వారిని సాక్షాత్తు అయ్యప్పగానే భావిస్తూ ఎవరిని ద్వేషింపక ప్రతి వారిలోనూ స్వామిని చూస్తూ ఉన్నతమైన జాలి, దయ, కరుణ, సేవ, క్రమశిక్షణ, నిరహంకారము అనే దైవ గుణాలను పెంపొందించుకొని ఈ మండల అంటే 41 రోజుల కాలం దీక్ష పూర్తి చేసి సాక్షాత్ అయ్యప్ప స్వామిగా మారిన స్వాములు స్వామివారి యొక్క మొక్కు ఇరుముడితో 18 మెట్లు ఎక్కి స్వామిని దర్శించడానికి అర్హులు. కనుక అందరూ గురుస్వామి చెంతజేరి అయ్యప్పతో బాటుగా అయ్యప్పతో సమానమైన గురుస్వామి వారిని సేవిస్తూ ఏవైనా సందేహాలు వస్తే సవినయంగా అడిగి నివృత్తి చేసుకుంటూ గురువులకు గురువు సద్గురు అయ్యప్ప స్వామి వారిని దర్శించి స్వామివారి కరుణా కటాక్షాలకు పాత్రులవుతారని ఆశిస్తూ ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.